వెంకటేశాయ నమః. గోవిందమాల భక్త బృందా సేవా సమితి ఆధ్వర్యంలో గత 15 సంవత్సరాల నుంచి శ్రీదేవి భూదేవి ఆ కళ్యాణ వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఈ తిరుమల తొలిగడప కడప సన్నిధిలో మున్సిపల్ గ్రౌండ్లో చాలా వైభవంగా జరుగుతున్నది. గత 15 సంవత్సరాల నుంచి ఏ ఆటంకం లేకుండా ఈ భక్తుల సన్నిధిలో గోవిందమాల భక్త బృందా సేవా సమితి ఆధ్వర్యంలో చాలా వైభవంగా జరుగుతుంది. ఆ కళ్యాణం రోజు ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా, వర్షం వచ్చినా కూడా ఆ 2 రోజులు ఆగిపోయి ఆ సన్నిధిలో ఆ గరుడ పక్షులు కూడా తిరుగుతాయి. తర్వాత సాయంకాలము 24వ తారీఖు, 25వ తారీఖు ఎప్పుడు జరుగుతున్నది. ఈసారి ఈ డిసెంబర్లో 25, 26 కళ్యాణం వచ్చింది స్వామి. వైకుంఠ ఏకాదశికి జరుగుతుంది స్వామి. ముక్కోటికి వచ్చే ఏకాదశి ముందు రోజు, ముందు వచ్చే ఏకాదశికి కళ్యాణం జరుగుతుంది స్వామి. ముందు రోజు 24, 25వ తారీఖు సాంప్రదాయ కార్యక్రమాలు ఉంటాయి, నిశ్చితార్థం కార్యక్రమాలు ఉంటాయి. 26వ తారీఖు ఆ కళ్యాణం వైభవం జరుగుతుంది స్వామి. ఈ ప్రతి ఒక్కరు ఈ కళ్యాణానికి ప్రతి ఒక్కరు రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. Govinda.
Govinda Govinda.
ఈ గురుస్వామి, మా గురుస్వామి శివరామిరెడ్డి ఆయన ప్రారంభం చేసినాడు. ఏకదాటిగా 15 సంవత్సరాలు ఏకదాటిగా చాలా వైభవంగా జరుపుకుంటున్నాము. ఇది అంతా గోవిందమాల భక్త బృంద సేవత ఆధ్వర్యంలో మన గోవింద భక్తులు భక్తితో చేసేది. ఈ ప్రజలు కూడా చాలామంది వస్తారు. దీన్ని అందరూ తిలకించవలసిందిగా కోరుతున్నాము స్వామి. లోక కళ్యాణం చేస్తున్నారు స్వామి. అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నారు స్వామి. జై శ్రీమన్నారాయణ.